ఓం నమ శివాయ అని పాడుబడ్డ గుళ్ళల్లా నా బిడ్డను అఘోరమైన తపస్సు చేస్తున్నావు.
ఆ ఆ
నీకచ్చిన కష్టాలేంటి నా బిడ్డ, నీకచ్చిన బాధలేంటి, నీకచ్చిన కష్టాలు ఏంటియో నువ్వు నాతోటి చెప్పరాదే నా బిడ్డ నీవు.
ఆ ఆ ఆ రామ
ఓ తండ్రి జంగమయ్యా, నాయనా నా బాధలేమి చెప్పాలే తండ్రి, నా కష్టమేమి చెప్పాల నాయనా.
ఓం నమ శివాయ. అది
ఓ తండ్రి జంగమయ్యా, నా అయ్యరావు జంగమయ్యా, జంగమయ్యా, అయ్యా అయ్యరావు జంగమయ్యా, జంగమయ్యా, అయ్యో నా యొక్క రాజ్యం అంటే జంగమయ్యో,
నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా, నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా, అయ్యా నా యొక్క రాజ్యం అంటే సంగమయ్యా,
అయ్యా నా యొక్క దేశం అంటే ఓ నాయనా, అయ్యా ఇక్కడికి దగ్గరుండే జంగమయ్యా, బాల పన్నెండు ఆవడాలే ఓ నాయనా,
అయ్యో నా యొక్క దేశం అంటే ఓ నాయనా, ఇక ఇక్కడికి దగ్గరుండే సంగమయ్యా, అయ్యా పన్నెండు ఏమడాలే ఓ నాయనా,
దేశ పన్నెండు ఆవడాలే జంగమయ్యో.
దేశ పన్నెండు ఏమడాలే సంగమయ్యా,
ఓ తండ్రి జంగమయ్యా, నిమ్మలగిరి పట్ట వేలేవాడు నా భర్త ఆనందమారాజు, నా పేరు అన్నపూర్ణదేవి. అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు కాసాక కల్లాలు ఢిల్లీ దాకా భూములున్నాయి నాయన. ఓ తండ్రి జంగమయ్యా, కానీ అమ్మంటే విలుటాకు ఓ నాయనా, నాకు ఆడి పిల్లాలు లేరే జంగమయ్యా.
అమ్మంటే పిలుతురాకు ఓ నాయనా, ఆడి పిల్లలు లేరే సంగమయ్యా,
అయ్యా బాబంట విలుతురాకే జంగమయ్యా, నాకు కొడుకులు లేకపాయే ఓ నాయనా, అయ్యో కొడుకుల కొర కానీ జంగమయ్యా,
అయ్యా బాబంటే పిలుతురాకు సంగమయ్యా, నాకు కొడుకు లేకపాయే ఓ నాయనా, అయ్యా కొడుకుల కొరకాయి సంగమయ్యా,
అయ్యా కొంత బాధ పడ్డనయ్యా ఓ నాయనా,
కొంత బాధపడ్డనయ్యా ఓ నాయనా,
నేను బిడ్డల కొర కానీ జంగమయ్యా, అయ్యా చెయ్యని పూజలు లేవే ఓ నాయనా,
నేను బిడ్డల కొరకాని సంగమయ్యా, అయ్యా చెయ్యని పూజలు లేవే ఓ నాయనా,
అయ్యా నోమని రాతాలు లేవే జంగమయ్యా.
లేవే సంగమయ్యా,
ఓ తండ్రి జంగమయ్యా, కోటి పూజలు చేసిన కొల్లారి కొల్ల కట్టిన ఢిల్లీ దాకా నోమిన ఢిల్లీ ఢిల్లీ స్తంభం ఎక్కిన తిరుపతి శ్రీరంగం ఓనంది మహానంది తిరిగిన ఓల గురుడు మెచ్చలేదు ఓడిగట్టలేదు, పరగురుడు మెచ్చి బల ఓడిగట్టలేదు, సాంబశివుడు మెచ్చి నాకు సంతానం ఓడిగట్టలేదయ్యా. అయ్యా తండ్రి తండ్రోలు కాదే జంగమయ్యా, అయ్యా తల్లి తండ్రోలు కాదే జంగమయ్యా,
తండ్రి తండ్రులు కాదే సంగమయ్యా, తల్లి తండ్రులు కాదే సంగమయ్యా,
అయ్యా అయ్యను వచ్చినావా జంగమయ్యా, అయ్యా కొడుకుల వరమయ్యా ఓ నాయనా,
అయ్యో అయ్యను వచ్చినావా సంగమయ్యా, అయ్యో కొడుకుల వరమయ్యా ఓ నాయనా,
నాకు బిడ్డల వరమయ్యా జంగమయ్యా,
అయ్యో బిడ్డల వరమయ్యా సంగమయ్యా,
అయ్యా వరవల్ల అయ్యరాదే ఓ నాయనా,
అయ్యో మన వల్ల ఇయ్యరాదే ఓ నాయనా,
నాకు సంతానం ఇయ్యరాదే జంగమయ్యా.
నాకు సంతానం ఇయ్యరాదే సంగమయ్యా.
ఓ బిడ్డ అన్నపూర్ణదేవి, ఓ నాయన్న జంగమయ్యా, నా గర్భసాన కొడుకు లేకపాయే, నా గర్భసాన బిడ్డలు లేకపాయే తండ్రి, సాక్షాత్తు తండ్రి పరమశివుడు లెక్క వచ్చినవయ్యా. నా గర్భసాన కొడుకునన్న ఓడిగట్టు తండ్రి, నా గర్భసాన బిడ్డనన్న ఓడిగట్టు అని నా బిడ్డ బాధపడుతున్నావు గాని ఓ నాయనా ఏ చచ్చిపోతా చచ్చిపోతా అని మాట్లాడుతున్నావు. ఓ బిడ్డ, సచ్చి సాధించేది ఏమన్నా ఉన్నదానే? బిడ్డ బతుకుండి బలసాగు తినాలంటారు. కష్టం రాను ఎవరన్నా ఉన్నారా అని ఓ బిడ్డ, సుఖం రాను ఎవరన్నా ఉన్నారా అనే. కష్టమే కన్న తల్లి అటువంటిది ఓ బిడ్డ, సుఖమే మరవన్న తల్లి అటువంటిది ఓ బిడ్డ. ఎందరో దేవాన దేవతలు ఎందరో బాధపడ్డారమ్మా, ఎందరో కష్టాలు పడ్డారమ్మా. శ్రీరామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడిచి అడవిన బ్రతుకలేదా? దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజుగ్రము నేల లేదా? నల చక్రవర్తి మహారాజు నాతి నడవ నడిచి ఏడిచి అడవిన బ్రతుకలేదా? ధన హరిచంద్ర మహారాజు తనను తనను అమ్ముకొని పంచమునింటిలో బ్రతుకలేదా? ఎవరి లిఖితంబు ప్రాప్తంబు ఎట్లు గలదో, కాలము ఎప్పుడొక రీతి గడవబోదు. శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఓ బిడ్డ, అయోధ్య నగరాన్ని ఏలేటివాడు దశరథ మహారాజు. ఆ దశరథ మహారాజు ముగ్గురు భార్యలు కౌసల్య, కైక, సుమిత్ర. కౌసల్య కొడుకు నాయన శ్రీరామచంద్రుడు. ఆ రామచంద్రుడు పెరిగి పెద్దోడైన తర్వాత మిథులా నగరానికి మరి స్వయంవరణమైనప్పుడు ఆనాటి కాలములో పట శివధనుడు సిండ్లు సీతాదేవుల వారింటికి వచ్చిన తర్వాత ఆ కైక కింద ఉండేది నాయన దాసిది మందరన్నది బోధించితే కైక మాట పట్టుకొని కన్న తండ్రి ఆజ్ఞ ప్రకారంగా ఆ రామచంద్రుడు భార్య నెంబడి పెట్టుకున్నాడు, తమ్ముడు నెంబడి పెట్టుకొని పద్నాలుగు ఏళ్ళు అరణ్యవాసం వేసిండు. కన్న తల్లి మహాప్రతివతరాలు సీతాదేవి లంకలో కూడా పది మాసాలు ఉన్నది. ఓ బిడ్డ, రాముని కన్నా నీ భర్త ఏమన్నా గొప్పవాడా అని బిడ్డ. ఓ బిడ్డ సీతాదేవి కన్నా నువ్వేమన్నా గొప్పదాని వానే. చచ్చిపోతా తండ్రి, చచ్చిపోతా చచ్చిపోతా అని మాట్లాడుతున్నావు. దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజుగ్రము నేల లేదా? ఓ బిడ్డ ఢిల్లీ ఓ బిడ్డ, ఢిల్లీ హస్తినాపురి పట్టణాన్ని ఏలేటి వాళ్ళు పంచ పాండవులు. పంచ పాండవులు అంటే పెద్దవాడు ధర్మరాజు, రెండోవాడు భీముడు, మూడోవాడు అర్జునుడు, నాలుగవాడు నకుల మహారాజు, అందరికన్నా చిన్నవాడు సకల తెలిసిన సహదేవుడు. ఆ పంచ పాండవ పాండవుల తండ్రి పాండురాజు. పాండురాజుకి ఇద్దరు భార్యలు, కుంతి మాద్రి. కుంతి కన్నది ముగ్గురు కొడుకులను, మాద్రి కన్న ఇద్దరు కొడుకులను అయ్యా. మరి పాండురాజన్నగాడు ధృతరాష్ట్రుడు, ధృతరాష్ట్రుడు భార్య కన్న తల్లి గాంధారి దేవి. వాళ్ళెన్న కొడుకులు నూరు మంది కౌరవులు. అందరికన్నా పెద్దవాడు దుష్ట దుర్యోధనుడు కాబట్టి గబలాట లోపల రాజ్యాలు దేశాలు ఓడిపోతే పంచ పాండవులు ఇచ్చిన మాట కొరకు పన్నెండేళ్ళు అరణ్యవాసం వేసిర్రు, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం వేసిర్రు. ఓ బిడ్డ, పంచ పాండవుల కన్నా నీ భర్త ఏమన్నా గొప్పవాడా అని బిడ్డ. ఓ బిడ్డ, ఇవల్ల తిరుపతి దేవి కన్నా నువ్వెన్న తండ్రి దానివానే. నా గర్భసార కొడుకు లేరు బిడ్డ లేరా అని బాధపడుతున్నావు నా బిడ్డ. ఓ బిడ్డ, నీ గర్భసాన తప్పకుండా నీకొక బిడ్డ పుడుతుంది గాని నా బిడ్డ నీ గర్భసాన బిడ్డ పుట్టిన తర్వాత సీతమ్మ కష్టాలు, శ్రీదేవి బాధలు, ఓ బిడ్డ రేణుకి ఎల్ల మెల బాధలు అత్తయ్యమ్మ. నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో నీ గర్భసాన బిడ్డ నా బిడ్డ,
అయ్యో నీ గర్భధార బిడ్డ నా బిడ్డ,
అయ్యో నీకొక బిడ్డనమ్మా నా బిడ్డ,
అయ్యో నీకొక్క బిడ్డనమ్మా నా బిడ్డ,
నేను బిడ్డను ఓడిగడతా గాని నా బిడ్డ,
అయ్యో బిడ్డ నోడి కట్టగాని నా బిడ్డ,
నేను బిడ్డను ఓడిగడతా గాని నా బిడ్డ,
నా బిడ్డ నోడి కట్టగాని నా బిడ్డ,
నీ ఇంటిలో ఉండదమ్మా నా బిడ్డ,
అయ్యో ఇంటిలో ఉండదమ్మా నా బిడ్డ.
నీ ఇంటిలో ఉండదమ్మా నా బిడ్డ.